Hi guys, hello నమస్తే, ఎలా ఉన్నారని అయితే బాగున్నాను. This is Kiran, welcome to my channel. నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని నేనైతే మరి మరి కోరుకుంటాను. ఓకే గైస్, ఈరోజు అయితే మనమైతే పాడేరు మండలం ఐనాడ పంచాయతీ చెందిన గుల్లిపల్లి విలేజ్లో అయితే రావడం జరిగింది. చూస్తున్నా కదా ఇక విలేజ్ ఎలా ఉందో, చుట్టూ పొలాలు, మధ్యలో ఊరు అయితే ఉంది. అన్నీ కూడా పచ్చటి ప్రకృతితో నిండిపోయినటువంటి ఒక విలేజ్ ఇది అయితే చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉంది ఈ విలేజ్ అయితే. మరి ఈ విలేజ్కి అయితే నేను రావడం జరిగింది. ఇక్కడైతే మనకు ఇల్లులు కొత్తగా అయితే చాలా బాగా కట్టుకుంటున్నారు. ఇల్లులు అయితే చాలా లోకల్ ప్రాంతమైనా సరే ఇల్లులు అయితే చాలా చక్కగా అయితే చక్కగా కట్టుకుంటున్నారు. మరి అన్నీ కూడా సాఫీలతోనే నిర్మించుకుంటున్నారు ఈ గ్రామానికి అయితే. చుట్టూరు అన్ని పచ్చటి కొండలతో నిండిపోయిన అడవి ప్రాంతం ఇది. అన్నీ కూడా చాలా బాగుంటాయి. మరి ఆ చుట్టూ కూడా కనిపిస్తున్న అడవులన్నీ కూడా ఎక్కువ శాతం కాఫీ తోటలు అయితే వేసుకోవడం జరిగింది రైతులైతే. ఈ విలేజ్ అయితే చాలా చక్కగా ఉంటుంది. చుట్టూరా కొండలు, మధ్యలో విలేజ్, చుట్టూరా పచ్చటి పొలాలు, చాలా అయితే చాలా బాగుంటుంది విలేజ్ చూడటానికి. ఓకే గైస్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని కొత్తవారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. Okay guys, thank you, bye bye.